ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియాకు సానుకూల ఫలితాలు రాకపోతే జట్టులో భారీగా మార్పులు ఉంటాయని తెలిసిందే. పైగా రోహిత్ శర్మ తర్వాత team India test one day captain ఎవరన్న విషయంపై ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో జోరుగా చర్చలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పలువురు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే రోహిత్ వన్డేలకు గుడ్ బై చెప్పాక వైస్ కెప్టెన్గా ఉన్న గిల్కే సారథ్య బాధ్యతలు అప్పగిస్తారని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు తాజాగా అందిన సమాచారం ప్రకారం తెర మీదకి ఇంకొక కొత్త పేరు వచ్చింది. అయితే జస్ప్రీత్ బుమ్రా అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. జస్ప్రీత్ బుమ్రాకి పాపం కెప్టెన్ అయ్యే అవకాశాన్ని కానీ ఆ అదృష్టాన్ని కానీ బీసీసీఐ ఇవ్వటం లేదు. మరి ఇక ఇప్పుడు రోహిత్, శుభ్మన్ గిల్ కాకుండా మరొక వ్యక్తి ఎవరు అంటే అది మరి ఇంకెవరో కాదు, హార్దిక్ పాండ్యా. అవును, హార్దిక్ పాండ్యాను వన్డేలకు కెప్టెన్గా నియమిస్తారన్న సమాచారం చాలా జోరుగా ప్రచారంలోకి వచ్చేసింది. దీనికి సంబంధించి ఇప్పటికే బీసీసీఐకి సంబంధించిన ఒక అధికారి హింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఛాంపియన్స్ ట్రోఫీలో అతను మంచిగా రాణిస్తే సారథ్య బాధ్యతలు అక్కడ రోహిత్ నుంచి హార్దిక్ పాండ్యాకి వెళ్ళిపోతాయని 100% కన్ఫర్మ్ అయిపోయింది. Head coach Gautam Gambhir Hardik పాండ్యాను వైస్ కెప్టెన్గా నియమించాలని అనుకున్నారు. కానీ రోహిత్ శర్మ, అజిత్ అగార్కర్ మాత్రం శుభ్మన్ గిల్ని ఎంపిక చేశారు. అయితే టీ20లలో సూర్యకుమార్ యాదవ్కు కెప్టెన్గా ఉన్నప్పటికీ అతని ఫామ్ ఇబ్బందికరంగా మారింది. కాబట్టి టీ20 కెప్టెన్సీని హార్దిక్ ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ప్రదర్శన ఫలితంపైనే కెప్టెన్సీ ఎవరికి అప్పగించాలనేది ఆధారపడి ఉంటుంది. రోహిత్ శర్మ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత వన్డేలకు రిటైర్మెంట్ దాదాపుగా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఛాంపియన్స్ ట్రోఫీలో హార్దిక్ మంచి ప్రదర్శన చేస్తే వన్డే కెప్టెన్సీ అయినా హార్దిక్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎలాగో గిల్ డిప్యూటీగా ఉంటాడు, పైగా హార్దిక్ అన్యాయం జరిగిందన్న భావన బీసీసీఐలోని పలువురు సభ్యులకు ఖచ్చితంగా ఉంది. అందుకే పాండ్యాకు వన్డే బాధ్యతలు అప్పగించాలని అర్థమవుతుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు కీలకమైన వన్డే సిరీస్లో టీమిండియా మంచి ప్రదర్శన కనబరుస్తుంది. దానిలో హార్దిక్ పాండ్యా పాత్ర లేకపోయినప్పటికీ కూడా జట్టు గెలుపులో కూడా తను ఎంతో కొంత భాగస్వామ్యం అవ్వటంతో ఇక ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఈ సిరీస్ని, ఛాంపియన్స్ ట్రోఫీ సిరీస్ని హార్దిక్ పాండ్యా కీలకంగా చూసుకోబోతున్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలిగా.